Welcome to T V triple nine news. మా జన సైనికుడు తెలుసో తెలియకో తాగి పోలీసుల మీద దాడి చేస్తే అరెస్టు చేశారు. ప్రభుత్వమే మాది, మా డిప్యూటీ సీఎంను అంటుంటే పోలీసులు ఏం చేస్తున్నారు అంటూ పోలీసుల మీద రెచ్చిపోయిన జనసేన నాయకుడు కొరియన్ శ్రీను. జనసేన నాయకులు చేస్తున్న అభివృద్ధి చేస్తున్న గవర్నమెంట్ పోలీస్ అధికారులనే ప్రశ్నిస్తున్న జనసేన రాష్ట్ర ఎన్డీఏ కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని ఎన్డీఏ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అతను చేస్తున్న మంచి పనులను ముందుకు తీసుకువెళ్లకుండా ఈ రాజకీయ నాయకులు చేస్తున్న పనులు ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా ఎన్డీఏ కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుని తన కార్యకర్తలను కట్టడి చేయాలి.
తీసుకోండి, మేమేం చేయం, తీసుకెళ్ళండి, ఉంటాం. రండి ఇక్కడ, ఆయన తీసుకెళ్ళారు, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. తీసుకెళ్ళేవారు కూర్చోండి, రండి.
ఎవరిని తీసుకెళ్ళే వరకు
కూర్చోండి, తీసుకెళ్తాన్నారు, తీసుకెళ్ళండి, కూర్చోండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
ఏమండి ఏంటండి సీఏ గారు?
గవర్నమెంట్ మీది, గవర్నమెంట్ మీది అన్నా నేను, గవర్నమెంట్ మీదన్నా, గవర్నమెంట్ మీదన్నా.
కాదండి, ఏమన్నారు ఏమన్నారు? ఒక నిమిషం బాసు.
మీరు ఇలా చేసుకుంటే ఎలాగా? మీకు వినపడకపోతే వినపడకపోతే వినపడినట్టుండు. ఏం మాడతా?
ఏం మాట నాకు మీరు పోరంబోకని కాదు ఎలా సరే, నేనే నేనే తప్పు మాట్లాడా?
అబద్ధాలు ఆడతా కూడా అర్థం పద్ధతి ఉండాలా? అర్థమైందా? ఎందుకంటే పోరంపోకనే ఇప్పుడు గవర్నమెంట్ మీద అయి ఉండి మీరు ఇలా చేస్తే మీ పరువు పోద్ది.
మా గవర్నమెంట్ గవర్నమెంట్ మాదండి, కాదండి, మంచిగా ఉండండి.
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. అలా చేసుకుంటా కూర్చుంటే ఏంటి, కూర్చుంటే మీ పరువు పోద్ది.
గవర్నమెంట్ మాది అన్నట్టుందా? అన్నట్టుందా?
అంతే. పది కూర్చుంటే కాలు పడుతుంది.
పోలీస్ చేయట్లా చేయట్లా
గవర్నమెంట్ అయినా డిప్యూటీ సీఎం గారిని తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి కదండి.
గుర్తుంచుకో. చెప్పగానే విన్నాడు.
ఎవరు వెళ్ళారు?
ఏమండి ఏమండి
గవర్నమెంట్ సీఎం, గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడో అసలు ఆర్ఎంపీ డాక్టర్.
సోషల్ మీడియా గురించి సోషల్ మీడియా గురించి తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మన చివాట్లు పెట్టింది. కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని వద్దు దించి మమ్మల్ని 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 పోలీసుల్ని.
మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా?
మీరు తెలుసుకోండి ఒకసారి, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం తె- మాకు తె- మేము ఆగ- అరే మీ చట్టం మీకు తెలియదు.
చట్టం అంటే చట్టం తెలుసుకోండి కాదండి.
అలా నేను చేయను. చట్టం నాకు ఎందుకన్నప్పుడు నేనేం మాట్లాడండి, నేనేం మాట్లాడను?
చట్టం ఏ చట్టం ఏం తెలుసుకోవాలి?
కూర్చున్నానండి, నేనేం చేయను.
మీ వాడు.
చెప్పు.